శ్రీ కామాక్షంబ సమేత శ్రీ పరాశరేశ్వర స్వామి యోగి మల్లవరం ఆలయం నందు శనివారం ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి సందర్భంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు ఆనందస్వామి తెలిపారు. శనివారం సాయంత్రం ఆరు గంటలకు అంకురార్పణ, వాస్తుశాంతి, కలశాభిషేకం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా సోమవారం ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మహాన్యాస రుద్రాభిషేకం, పూర్ణాహుతి, కలశాభిషేకం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఏడాది ఏకదిన లక్ష విల్వార్చన మహోత్సవం కార్యక్రమం సందర్భంగా మూడు రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రుడు కాగలరని తెలిపారు. లక్ష కుంకుమార్చనలో పాల్గొనే భక్తులు మూడు వందల రూపాయలు చెల్లించి పూజలో పాల్గొన్నారు. పాల్గొన్న భక్తులకు పసుపు, కుంకుమ, జాకెట్ అందజేయడం జరుగుతుందన్నారు.
పరాశరేశ్వర స్వామి వారి దేవస్థానము ఇచ్చట శని త్రయోదశిని ఉద్దేశించి, అంటే ప్రతి మాసము రెండు త్రయోదశికి స్వామివారికి మరియు నందికేశుడికి ప్రదోష అభిషేకం చేస్తారు. అది శనివారం రావడం చాలా విశేషము. అందువల్ల ఈరోజు శని త్రయోదశిని ఉద్దేశించి ఉదయము శని శని భగవానికి విశేషమైన తైలాభిషేకంతో చేయించబడి సాయంత్రము నాలుగున్నర నుండి ఆరు గంటల లోపు నందికేశుడు మరియు శివపార్వతులు సమకాలంలో అభిషేకాలు చేయించబడి విశేషమైన అలంకారంతో స్వామివారు ఆలయ ప్రదక్షిణగా వస్తారు. అంతేకాకుండా ఈ సంవత్సరము ప్రతి సంవత్సరము ఈ ఆలయంలో శ్రావణ పౌర్ణమిని ఉద్దేశించి స్వామివారికి లక్ష బిల్వార్చన చేయుట ఆనవాయితీ. దాన్ని అనుసరించి సోమవారము శ్రావణ పౌర్ణమి కనుక ఈరోజు సాయంత్రము అంకురార్పణతో ప్రారంభమయ్యి రేపు రెండవ రోజు ఆదివారము స్వామివారికి ఏకదిన లక్ష బిల్వార్చన జరుపబడి సోమవారం ఉదయం స్వామివారికి కలస ఏకాదశ రుద్రాభిషేకంతో కలిపిన కలశాభిషేకంతో ఈ శ్రావణ పౌర్ణమిని ఉద్దేశించి జరపబడే లక్ష బిల్వార్చన పూర్తి అవుతుంది. కావున రేపు స్వామివారికి ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు స్వామివారికి లక్ష బిల్వార్చన జ- జరపబడుతుంది. భక్తులందరూ ఈ లక్ష బిల్వార్చనలో పాల్గొని కామాక్షంబా సమేత పరాశరేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
ఎందుకంటే దానికి ఆరంభం అవుతుంది.